ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథంలో నుంచి 23వ కీర్తన 6వ వచనం. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. దావీదు మహాభక్తుడు ఇక్కడ గొప్ప విషయాన్ని మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే ఆ దినము దావీదు జీవితంలో దేవుడు చేసిన కార్యాల్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్న మంచి సందర్భం. వారి జీవితంలో కాదండి, ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యాలు, గొప్ప కార్యాలు చేసి మన ద్వారా కూడా దేవుడు స్తుతించబడే దేవుడు. మన దేవుడు స్తుతులకు పాత్రుడు. ఈరోజు బైబిల్ వాగ్దానం ఏంటంటే, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేతును. నిజంగా దేవుని సన్నిధి, దేవుని మందిరము. దేవుని సన్నిధి అనగా దేవుని సముఖమే. దేవుని సన్నిధి అంటే అర్థం ఏంటంటే, మనము దేవుని ఆరాధించటానికి వెళ్ళే స్థలాన్ని దేవుని సన్నిధి అంటాం. దేవుడు ఆయన ఒక దగ్గరికి దిగి వచ్చే ప్రదేశాన్ని దేవుని సముఖము అని అంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తామనంటే, ఈనాడు మనం చూసినట్లయితే దావీదు దేవుడు తన జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి స్తుతిస్తున్న మంచి సందర్భం. పునరుత్థాన దినాల్లో కూడా మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలని బైబిల్ సెలవేస్తూ ఉంది. ఒక దినము దావీదు అంటాడు, 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనంలో, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఇంతకీ దావీదు మహాభక్తుడు 23వ కీర్తనలో కానీ ఈ సమూయేలు గ్రంథంలో కూడా చూస్తే దేవుని సన్నిధి ఎంత గొప్పదో, దేవుని సన్నిధిలో ఉన్న వాగ్దానము, దేవుని సన్నిధిలో ఉన్న వాక్కు, దేవుని సన్నిధిలో ఉన్న ప్రసన్నత, దేవుని సన్నిధి ఎప్పుడైతే దావీదు కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉన్నారండి. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీ సన్నిధిలో నా కుటుంబం ఎల్లప్పుడూ ఆశీర్వదించబడాలి. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఒక్క దినము దేవుని సన్నిధిలో గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ఒక దేవుని సన్నిధిలోకి వచ్చిన మనకి ఎంత ఆశీర్వాదమో, ఎంత ఆరోగ్యమో, ఎంత స్వస్థతో, ఎంత దీవెనో. దేవుని సన్నిధికి మనం వస్తే దేవుడు మనతో వస్తానని వాగ్దానం చేశాడు. ఎన్నో బలీయమైన వాగ్దానాలు ఈ గ్రంథంలో ఉన్నాయండి. అందుకే ఈరోజు అంటున్నాడు దావీదు ఈ మర్మం తెలుసుకొని, నేను ఎక్కడుంటాను? ఎక్కడో భక్తిహీనుల గుడారంలో ఉండను. ఎప్పటి వరకు ఉంటాను? చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తాను. ఎంత గొప్ప విషయం అండి. ఈరోజు వారానికి ఒకరోజు మనం దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళం. దేవుని సన్నిధికి వచ్చే మనల్ని దేవుడు వాగ్దానాలతో నింపుతాడు. ఆయన చేసిన వాగ్దానం ఆ మందిరములో నుంచి దేవుడు నీకు అనేకమైన ఆయన సముఖములో నుంచి, ఆయన సన్నిధిలో నుంచి నీకు బలీయమైన వాగ్దానాలు చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని మందిరానికి వచ్చేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈరోజు దావీదు ఆనాడు చెప్తున్న మాట గొప్ప మాట, నీ సన్నిధిలో నా కుటుంబం ఉండినట్లుగా దాన్ని ఆశీర్వదించయ్యా అంటున్నాడు. అవును కదా? మరి దేవుని సన్నిధిలో నీవు నీ కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో ఉంటే దావీదును దీవించిన దేవుడు, దావీదును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈనాడు మరొకసారి నాయన దావీదు చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేస్తాను, నీ సన్నిధిలో నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడాలని నేను వేడుకుంటా ఉన్నాడు. నిజంగా ఆ విధంగానే దావీదుకి ఇవ్వబడిన వాగ్దానము దేవుని సన్నిధిలో నాయన తండ్రి సన్నిధిలో ఆశీర్వదించబడిన కుటుంబాలుగా వారిని మార్చారు. మీకే నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా తండ్రివి దేవుడు నాయన, ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని విని మేము మా కుటుంబం కూడా దేవుని సన్నిధి కలిసి మేము కూడా దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో, ఆయన సముఖములో, ఆయన మందిరములో ఆశీర్వదించబడిన కుటుంబంగా ఉంటారు అని చెప్పి ఎవరు విశ్వాసం ఉంచారో, ఈ వాగ్దానాన్ని మీరు ఏదైతే చేశారో అది వారి జీవితంలో నెరవేర్చునుగాక. యేసు నామములో ఈరోజు వివాహ దినోత్సవాన్ని, బర్త్డేని జరుపుకున్న ప్రతి బిడ్డకి శుభాలు. అలాగనే వారిని దీవించండి. మీ సేవకులుగా వారి మీద శుభాలు ఇస్తున్నాను. వారి మీద నీ కృప ఉంచి వారిని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.